శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఇక వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. vruschika rashi. vruschika రాశి వారికి ఈ వారం ఎలా ఉందనే చూద్దాం. vruschika రాశి వారికి వచ్చేటప్పటికి ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. షష్టమంలో ఉన్నటువంటి బుధుడు యోగ్యకారకుడు. వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలం అనేది జరుగుతుంది. ఫైనాన్షియల్ రొటేషన్స్ అనేది అనుకూలంగా ఉంటుంది. బంధువులు స్నేహితులతో గడపడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి అష్టమంలో సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు యోగ్యకారకుడు అనమాట. అంటే ఏ విధంగా అంటే స్త్రీ సంబంధితమైనటువంటి విషయాలు, ప్రేమ సంబంధితమైనటువంటి వ్యవహారాలు సానుకూలపడే విధంగా ఉంటుంది. మరియు పరస్త్రీతో గడపడానికి, పరపురుషుడితో గడపడానికి ఎక్కువగా అనుకూలమైనటువంటి స్థితిగా ఏర్పడుతూ ఉన్నది. ఆ యొక్క విషయంలో తగు జాగ్రత్తలు అనేది అవసరం. సంతాన సంబంధితమైన విషయాలు, ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు సానుకూలపడతాయి. మరి అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కొత్త సంబంధ బాంధవ్యాలు ఏర్పడటం అనేది జరుగుతుంది. అది మానసిక ఆనందానికి గల కారకంగా తయారవుతుంది. పేరు ప్రఖ్యాతుల గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో వార ప్రథమంలో అనుకూలమైనటువంటి నిర్ణయాలు పొందడం అనేది జరుగుతుంది. రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఎక్కువగా బాధించగలుగుతుంది. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాలు, గృహంలో ఏదో ఒక మానసిక బాధ అనేది ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంది. రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అయితే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. అదేవిధంగా 7 శనివారాల వ్రతాన్ని చేసుకున్నా సరే మానసిక ప్రశాంతత అనేది పొందడం అనేది జరుగుతుంది. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కాళ్ళకి, మోకాళ్ళకి, కీళ్ళకి నొప్పులు రావడం అనేది జరుగుతుంది. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు ఈ రాశివారు ముఖ్యంగా ఇతర వాహనం కానీ గృహం కానీ కొనే ముందు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా ఈ రాశి వారికి మనం బాగా గమనించినట్లయితే అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురువు సప్తమంలో ఉన్నప్పుడు అది కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ని ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి భాగస్వామ్య బిజినెసెస్లో కొద్దిగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొంచెం స్థిరత్వాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఓవరాల్గా ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. రవి ఎప్పుడైతే సప్తమంలోకి మారాడు కాబట్టి సప్తమంలో ఉన్నటువంటి రవి యొక్క దృష్టి జన్మరాశి మీద ఉన్నప్పుడు అది ఆరోగ్యాన్ని ఎక్కువగా బాధించే విధంగా ఉంటుంది. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. జ్వరపీడత్వానికి గల కారకంగా తయారవుతుంది. ఆ విషయాన్ని జాగ్రత్త తీసుకోండి. ఫైనాన్షియల్ రొటేషన్స్లో, స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి లాభించే విధంగా ఉంటుంది. వడ్డీ వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలే పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పుస్తక రంగ ముద్రలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కూడా సానుకూలమైనటువంటి ఫలితాలే పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారు చేసుకోవలసినటువంటి పరిహారాలు ఏమిటి అంటే, ముఖ్యంగా వచ్చేటప్పటికి జన్మరాశిలో నుంచి సప్తమంలోకి రవిగ్రహ సంచారం అనేది అనుకూలంగా లేదు కాబట్టి రవిగ్రహ పరిహారం చేసుకోవాలి, సూర్యారాధన చేయాలి. సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందడం అనేది జరుగుతుంది ఈ రాశివారు. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా సూర్యారాధన చేసేటప్పుడు ముఖ్యంగా సూర్యుడికి తామ్ర పాత్రలో వచ్చేటప్పటికి అంటే కంచు పాత్రలో మనం నీటిని ఎక్కువగా తాగుతూ ఉంటే ఆ యొక్క రవి యొక్క బలం అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఉదయం రవిహోరా సమయంలో అంటే ఉదయం 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో లవంగాలని 1-2 లవంగాలని మనం తినగలిగితే అది వచ్చేటప్పటికి సూర్యుడి యొక్క ప్రతాపాన్ని, బలాన్ని శరీరంలో పెంచడం అనేది జరుగుతుంది. విద్యార్థులకు వచ్చేటప్పటికి ముఖ్యంగా గురుగ్రహ మంత్రజపం అనేది చాలా ముఖ్యం. గురుగ్రహ మంత్రజపంతో పాటు ఈ రాశివారు లక్ష్మీ గ్రహ లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించినట్లయితే శుక్రుడి యొక్క బలం అనేది పెరుగుతుందన్నమాట. అది వివాహకారకంగా కూడా మారుతుంది.